కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలకు, నా ముందు ఆసీనులైనటువంటి వివిధ సంస్థల ప్రతినిధులు, ఉద్యమకారులు, వరంగల్ నగర ప్రజలకు అందరికీ నా ఉద్యమ వందనాలు. మిత్రులారా, ఇవాళ మన ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఇక్కడ ఈ సమావేశం అవుతున్నాం. ఒక ప్రత్యేకమైనటువంటి టాపిక్ మీద మాట్లాడడానికి వక్తలు వచ్చి ఉన్నారు. భారత్ బచావ్ నేషనల్ మరి సెక్రటరీ గారు ఇన్నే గారు వచ్చి ఉన్నారు. భారత్ బచావ్ ఈ దేశంలో ఫాసిజాన్ని ఓడించాలని చెప్పి ఏకైక లక్ష్యంతో ఇవాళ ఏర్పడ్డటువంటి సంస్థ మీ అందరికి తెలిసినటువంటిదే. అది హిందూ ఫాసిజం కావచ్చు, ఇంకా ఏ ఇతర మతాలకు సంబంధించినటువంటి ఫాసిజం కావచ్చు, ఇంకా ఏ రకమైనటువంటి ఫాసిజం అయినా కూడా దాన్ని ఓడించడానికి భారత్ బచావ్ అనేటువంటిది దేశంలో ఒక ప్రత్యేకమైనటువంటి సందర్భంలో ఏర్పడ్డటువంటి విషయం విషయం మీ అందరికి తెలిసినటువంటిది. వాళ్ళు దాన్ని ఓడించాలంటే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యాన్ని కోరుకునేటువంటి శక్తులందరూ కూడా ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ భారత్ బచావ్ ఒకటే చెప్తున్నది, ఇక్కడ సంఘాలుగా, సంస్థలుగా, వ్యక్తులుగా, శక్తులుగా, పార్టీలుగా అందరూ ఎవరైతే ఫాసిజాన్ని ఓడించాలనుకుంటారో వాళ్ళందరూ ఏకం కావాలి. ప్రపంచంలోనే గొప్ప ప్రజాస్వామిక దేశంగా విలసిల్లుతున్నటువంటి భారతదేశంలో ఇవాళ ప్రపంచంలో ప్రజాస్వామ్యం లేకుండా పాలన సాగిస్తున్నటువంటి దేశాలు కూడా ప్రజాస్వామిక వాతావరణం కావాలి, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం కావాలి అని చెప్పి దానికోసం కలలు కంటున్నటువంటి సందర్భంలో మన దేశంలో ఇవాళ ఇక్కడ మళ్ళీ పురాతనమైనటువంటి మను సంస్కృతిని తీసుకురావాలని చెప్పి ఇవాళ ఒక ప్రయత్నం జరుగుతున్నది. మను సంస్కృతి అంటే మనం ఇక్కడ కూర్చొని మాట్లాడాలా వద్దా అని చెప్పి ఎవరు మాట్లాడాలి, ఎవరు వినాలి అని నిర్ణయించేటువంటి పరిస్థితి ఉంటుంది. మనకు తెలిసినటువంటిదే. మనుస్మృతిని మన పెద్దలు ఆ రోజు ఓడించి ప్రజాస్వామ్యంలోకి వచ్చినాం మనం. కానీ దాని వారసులు మళ్ళీ అదే మను సంస్కృతిని తీసుకొచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి సంపద కొంతమంది చేతుల్లోకి తీసుకురావాలని చెప్పి ఇవాళ కలలు కంటున్నారు. అధికారం అనేటువంటిది సుస్థిరంగా కొన్ని వర్గాల చేతుల్లోనే ఉండాలి. పాలన అనేది ఫలానా వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళే చేయడానికి అర్హులు, మిగతా వాళ్ళు, మిగతా సమాజం అంతా కూడా మాకు పనిచేసేటువంటి, పనిచేసి పెట్టేటువంటి అంగాల లాంటి వాళ్ళు మాత్రమే అని చెప్పి విభజన రేఖను తీసుకొస్తున్నటువంటి పరిస్థితి మనకు తెలిసినటువంటిది. ఇది ఎట్లా సాధ్యమవుతుంది? అంబేద్కర్ అంటే అంబేద్కర్ ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు సంబంధించినటువంటి ఒక రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. ఇది ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, లౌకికవాదంతో ఉండాలని చెప్పి అన్నటువంటి రాజ్యాంగాన్ని ఒక మతానికి సంబంధించినటువంటి వాడు, ఒక ఒక కులానికి సంబంధించినటువంటి వాడు రాసింది ఇది. ఫలానా ఫలానా కులాలకు సంబంధించినటువంటి రాజ్యాంగము, ఇది అందరి కోసం కాదు అని చెప్పి ఒక తప్పుడు ప్రచారాన్ని, ఒక తప్పుడు భావజాలాన్ని తీసుకురావడం, డీవియేషన్ తీసుకురావడం, ఈ రకమైనటువంటి కుట్ర జరుగుతుంది. కాబట్టి దీన్ని ఓడించాలంటే మనం ఖచ్చితంగా ప్రజాస్వామ్యాన్ని బలపరచాల్సిన అవసరం ఉన్నది. ప్రజాస్వామ్యాన్ని బలపరచడానికి ఈ దేశంలో భారత్ బచావ్ ఆవిర్భవించింది. అది ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఏ వర్గం అధికారంలో ఉన్నా, ఏ మతస్థులు అధికారంలో ఉన్నా కూడా ఖచ్చితంగా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవడం కోసం, ఫాసిజాన్ని ఓడించడం కోసం అది నిరంతరాయంగా భారత్ బచావ్ పనిచేస్తుందని తెలియజేస్తూ, మరి ఈ భారత్ బచావ్తోని కలిసి రావాలని చెప్పి సంఘాలకు, సంస్థలకు, వ్యక్తులకు, శక్తులకు అందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ ఫాసిజాన్ని ఓడిద్దామని చెప్పి మీ అందరికీ నేను కోరుకుంటున్నాను. ఓడిద్దాం, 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 ఓడిద్దాం. ధన్యవాదాలు.